అసలు మ్యారేజీ ఫిక్స్ చేసి ఉందానమ్మా ఇంత హడావిడిగా ఎందుకు ప్రస్తుతం నిశ్చితార్థం చాలున్నాను ఓహో మీరే అన్నారా అదే డేట్ ఎందుకు వేరే డేట్ ఏదైనా ఫిక్స్ చేసి ఉండొచ్చు అదేంటి మేడం ఇరవై ఆడు ఎవరికైనా తిరుగులేని ముహూర్తం అని ఇప్పుడు మీరేగా అన్నారు ఆ ఎస్ ఎస్ అన్నాను అన్నాను అన్నా మేము వెళ్ళి ప్రసాద్ని కలవాలి వస్తామండి ఆ ప్రసాద్ అంటే నీ స్నేహితుడు ఏదో డబ్బింగులో వీ చెప్తాడన్నావు అతన ఆహ్ కాదండి ఆయన బిజినెస్ మ్యాన్ పెద్ద బిజినెస్ మ్యాన్ మీరు బయలుదేరండి అబ్బా ఎంత కాలమైందిరా ఈ హాస్టల్కి వచ్చి సరోజని ఏది ఏమో హాయ్ ప్రసాద్ హాయ్ సౌందర్య నమస్కారం పెద్దలు మీరు నాకు నమస్కారం చెప్పకూడదు చూసావా అది సంస్కారం అంటే నీ గురించి అమ్మాయి అంతా చెప్పింది బాబు మీ గురించి కూడా నాకు అన్ని చెప్పింది అండి ఏం వ్యాపారం చేస్తున్నావు బాబు అమ్మాయి చెప్పింది కదా పెద్ద బిజినెస్ ప్యాకెట్ అని మళ్ళీ పిచ్చి పిచ్చి పిస్తలు వేస్తావు ఏమిటి నువ్వేమనుకోక బాబు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు పాపం ఏం పర్వాలేదులండి రండి అలా రెస్టారెంట్ లో కూర్చుని టైం తిందాం తిందా ఉంటాడేమిటి బిజినెస్ ప్యాకెట్ కదా రారా నువ్వన్నీ లైట్ గా తీసుకుంటావయ్యా మీరే లైట్ గా తీసుకున్నారు నేను అన్ని హెవీగానే తీసుకున్నాను ఓహో ఏమైనా మా సౌందర్యకి నీలాంటి మంచి మొగుడు దొరకడం దాని అదృష్టం ఇకపోతే మీరేం చెప్పకండి మీ కుటుంబ పరిస్థితి అంతా అర్థం చేసుకున్నాను మీ నుంచి నేను ఒక్క పైసా కూడా ఆశించడం లేదు మీ పెద్దలుళ్లాగా ఇది కావాలి అది కావాలని మీ అమ్మాయిని వేధించను కట్టుబట్టలతో సౌందర్యాన్ని పంపిస్తే చాలు కళల్లో పెట్టి చూసుకుంటాను అంతకంటే ఏం కావాలి బాబు నిశ్చితార్థం ఈ ఇరవై ఏడు శుక్రవారం విశ్వేశ్వర ఆలయంలో నిర్ణయించాం తెలుసు తెలుసు నీకు నీకులా తెలుసు అంటే ఆ రోజు ముహూర్తాల రోజు కదా ఇరవై ఏడు కాకపోతే ఇరవై తొమ్మిది లేకపోతే వచ్చే నెల విశ్వేశ్వర ఆలయం కాకపోతే వెంకటేశ్వర ఆలయం అదే కుదరదు మేడం కూడా అదే రోజు అదే ప్లేస్ బెస్ట్ అని ఫిక్స్ చేశారు అంత కరెక్ట్ గా ఫిక్స్ చేశారా అయితే అలాగే కానిద్దాం మరి మీ వాళ్ళని నాకు ముందు వెనక ఎవరూ లేరండి అంతా మీరే సరే నిశ్చితార్థం ఈ ఊళ్ళో జరిపిస్తున్నా పెళ్లి మాత్రం మా ఊళ్ళోనే జరిపిస్తాను అలాగే అలాగే కానీ పెద్ద ఆర్భాటాలు ఏం వద్దు సింపుల్ గా కానిచ్చేద్దాం ఇచ్చేద్దాం అలాగే ఏమేమి వెళ్ళద్ అవ్వ ఇక మిగిలిందల్లా ఒక్కటే ఆ రాయుడి దగ్గర నెగిటివ్ పట్టింది ఏ ప్రసాద్ ఆహ చ మీరా అవును ఆ రోజు షాపింగ్ కాంప్లెక్స్ లో కనిపించుకుంటా ఎక్కడికెళ్ళావు భలేవాడు సార్ నేను అటు ఇంటి వచ్చే లోపల మీరు కనిపించుకుంటా పోయి విజయ్ యా ఆ సర్లే సర్లే కల్పనకి నీకు నిశ్చార్థ ఫిక్స్ చేసాన యా మీరు కూడా అవును ఇరవై ఏడవ తారీఖు విశ్వేశ్వరాలయంలో పదిమూ పై ఫిక్స్ చేశాను కరెక్ట్ కరెక్ట్గా టైం కి వచ్చేయాలి వచ్చేట అక్కడే ఉంటాను బ్రహ్మాండమైన ముహూర్తం కదా వాడు బా వస్తానయ్యా మన తాగిన నువ్వా ఆ రోజు నాతో డూయే పాడుతూ పాడుతూ ఉన్నట్టుండి భయమాయావు ఎక్కడికి వెళ్ళావు మన తాగినాయి ఎక్కడికి వెళ్ళినా

నేను అవన్నీ భద్రం చేసి ఉంచాను నీకు ఇస్తాను ఇస్తాను ఇప్పుడు కాదు ఇరవై ఏడో తారీఖు విశ్వేశ్వరాలయంలో పది ముప్పై ఐదుకి చేశాను అప్పుడు నేను ప్రజెంట్ గా ఇస్తా నమస్కారం అమ్మా నమస్కారం రండి మన కార్యక్రమాలన్నీ జ్ఞానప్రసూనామ్మ సన్నిధిలోనే ఏర్పాటు చేశాను అన్ని సక్రమంగా చేశారా అన్ని సిద్ధమే రండమ్మా రండి ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుళ్ళో మూడు నాలుగు నిశ్చితార్థాలు ఉన్నాయి ఇక్కడ మంద ఈ పక్కన ఎవరో ప్రసాద్ సౌందర్యట ఆ పక్కన అన్నట్టు సరోజని ఇంకా రాయేదేవి పత్రులు గారు ప్రసాద్ గాని వచ్చాడా నేను సరోజిని గురించి అడుగుతుంటే ప్రసాద్ అంటా ప్రసాద్ వస్తే సరోజిని వచ్చినట్టే అదే మర్చిపోయినానమ్మా ఇవాళ సరోజిని ఏదో కాన్ఫరెన్స్ ఉందట భలే అమ్మాయి ఇలాంటప్పుడు కూడా కాన్ఫరెన్స్ లో అవే ఏమిటి అదే నాకు అర్థం కాలే సెక్యూరిటీ మీరు లోపలికి రాకూడదు రాలేదు మేడం మేము చూసి తీసేసాం అబ్బా అది కాదు ప్రస్తుతం నిశ్చితార్థం మాత్రమే ఆ తర్వాత పెళ్లి ఆ తర్వాతే శోభనం అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా మీ ప్రాణాలు ఎవరు తీయకుండా చూసుకోవడమే మా డ్యూటీ మేడం వెరీ గుడ్ చాలా మంచి డ్యూటీ మీరు బయటే నిలబడండి నేను లోపలికి వెళ్ళొస్తాను మరి మీ సెక్యూరిటీ దేవుడే అదిగో సరోజన్ వచ్చేసింది సారీ మామగారు టైర్ పంచర్ అయ్యి దారిలో కొద్దిగా ఆలస్యమైంది మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు వీడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం అంటే మిగతా అయితే మంచి ముహూర్తం అన్నమాట అవును మేర నిశ్చితార్థం కూడా ఇక్కడే అక్క నువ్వు అక్కడికి వెళ్ళి ఏర్పాట్లనే చూడు నానా మరి వెళ్ళి మేడం కలిసిద్దాం నిశ్చితార్థ ముహూర్త ముహూర్తం వస్తూ అమ్మగారు అబ్బాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి అలాగే రండి రండి మొత్తం మీద బలయ ముహూర్తం కుదిరిందండి మిమ్మల్ని మేము పిలవలేరు మమ్మల్ని మీరు పిలవలేరు ఇద్దరికి ఒకే టైం కదా అందరికీ ఒకే టైం వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి తప్పకుండా వస్తానమ్మా అమ్మా సరోజని నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది అయ్యో పర్వాలేదండి మా కి నేనే చీర కడతాను కండి నోనా నా నన్నా నా నాన్నా నువ్వే పెళ్లి కూతురుది నువ్వు నాకేం చీర కడతావ్ నేనే కట్టుకుంటాను నేను కడితే నో నా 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 నాకు సెగ్గులే ఇంకా ఇక్కడే ఉన్నారా మన కార్యక్రమం ఇక్కడ కాదు అక్కడ ఓ రోడ్ ఓ ఎస్ చారంటే ప్రస్తుతం లేదు మేడం నీ అలాగే మేడం చూడు సురభి కంపెనీ నాటకాల్లో లాగా నేను అడిగిన డ్రెస్ అలా తీసిస్తుండు అలాగే ఆ ప్యాంట్ ఇటు తీసుకోండి మేడం మేడం ఇంటాయా ప్రస్తుతం నేను సార్ అయితే అల్లుడు గారు ఇంకా రాలేదు అతను టైం అయిపోతుంది నువ్వేం కంగారు పడకు అల్లుడు గారు టచ్ టైంకి వచ్చేస్తాడు సగతి తెలియదు నీకు తెలుసా ఓ అయితే సరే చీర ప్యాంటు నువ్వు రాలేదని మా అమ్మకు ఒకటే కంగారు పద మా మేడం ఇంట్రొడ్యూస్ చేస్తాను వద్దు నేను మీ మేడమ్ మేడం ఆల్రెడీ ఇంట్రొడ్యూస్ చేసుకున్నాను ఆవిడ చీర మార్చుకోవడానికి వెళ్ళిందే అవును చీర మార్చుకునేటప్పుడే అదే అదే చీర మార్చు వచ్చేటప్పుడు మంచి పర్సనాలిటీ సరిగ్గా నా హైటే బాబు తమరు కాస్త హైట్ తగ్గిస్తారా అంటే కూర్చుంటారా అని అయ్యా అబ్బాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి తీసుకోండి బాబు అమ్మాయికి మీ తరఫున ఏమీ ఇవ్వడం లేదా వన్ మినిట్ ఇప్పుడే వచ్చేస్తా మీ నెక్స్ట్ డ్రెస్ ఇది కాదయ్యా ఇందాక నేను ఇచ్చిన పట్టుచీర చీర చీరా చీర చీరా రెండు వీడియోలు